అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు మన cm Chandra Babu Naidu గారు. ఇక ఆయన మాట్లాడుతూ మనకు ఈ నెల చివరి వారంలో ఈ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులైతే వేయబోతున్నారండి. ఇక annadata sukibhava పథకానికి సంబంధించి తొమ్మిది వేల రూపాయలు, ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి ఎకరానికి పదివేల రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఇక ఏ రైతులకు ముందుగా జమ చేస్తారు, ముఖ్యంగా ఏ జిల్లాల వారికి జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా ముఖ్యంగా పదకొండు జిల్లాల వారికి అయితే జమ అవుతుందండి. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా లాస్ట్ వరకు చూడండి. చాలా మంది లాస్ట్ వరకు చూడట్లేదు, సగం సగం మాత్రమే చూస్తున్నారు. దయచేసి తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. ఈ వీడియో కిందనే ఉంది, తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఎప్పటికప్పుడు ఈ పథకాల సమాచారాన్ని అంతా కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద బ్లాక్ కలర్ లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటూ ఉండండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే వస్తూ ఉంటాయి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు cm Chandra Babu Naidu గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రైతన్నులందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఆ రోజు రానే వచ్చిందనమాట. ఇక ఇప్పటికే మన రాష్ట్ర వ్యాప్తంగా వరదలు వచ్చి ముఖ్యంగా పదకొండు జిల్లాల పైన అయితే ఈ వరద ప్రభావం ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఈ వరదలు వచ్చి ఎక్కడైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు పంటలు నష్టపోయారో, ముఖ్యంగా వరి, మిరప, పత్తి ఇలా అనేక రకాల పంటలన్నీ కూడా మనకు నష్టపోవడం జరిగిందని ప్రభుత్వం అయితే ప్రాథమిక అంచనా అయితే వేసింది. దాదాపు మనకు ఆ మనకు పద్నాలుగు లక్షల ఎకరాల్లో కూడా పంటలు నష్టపోయారని కూడా ప్రభుత్వం అయితే ప్రాథమిక అంచనాకైతే వచ్చిందనమాట.
ఇక ఇన్ని లక్షల ఎకరాల్లో పంటలు నష్టపోవడం ఇదే తొలిసారని కూడా చెప్తూ ఉంది. ఇక ఈ నష్టపోయినటువంటి పంటలను అయితే మనకు నమోదు చేస్తూ ఉన్నారు వ్యవసాయ అధికారులు అయితే ఆ పనిలో ఉన్నారనమాట. ఇక మరొకసారి అల్పపీడనం ఉంది కాబట్టి మరొకసారి ఈ రోజు రేపు ఈ రోజు సాయంత్రం రేపు కూడా భారీ వర్షాలు కురవనున్నటువంటి నేపథ్యంలో మనకు ఇప్పటికే ప్రభుత్వం అయితే మనకు అలర్ట్ గా ఉందన్నమాట. ఈసారి మళ్ళీ కూడా ఆ ప్రజా జీవనం ఇబ్బంది కాకూడదనే ఉద్దేశంతో అన్ని ఏర్పాట్లు కూడా చేసుకుని రెడీగా ఉంది. ఇక ఈ రోజు రేపు కురిసే వర్షాలకు కూడా ఏదైనా పంటలు నష్టపోతే రైతన్నులందరూ కూడా ఆ యొక్క పంటలన్నీ కూడా నమోదు చేసుకుని మన వ్యవసాయ సహాయకుల ద్వారా, రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ యొక్క పంటలన్నీ కూడా నమోదు చేయించుకుని ఈ పంట నష్టపరిహారాన్ని అంచనా వేసుకుని ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా మనకు ఈ యొక్క అమౌంట్ అనేది విడుదల చేయబోతున్నారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పంటలు నష్టపోయి ఉంటారో మీరు నష్టపోయినటువంటి పంటను బట్టి మీకు ఎకరానికి పదివేల రూపాయలు అయితే జమ చేయబోతున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక input subsidy అనే పథకం ద్వారా కేవలం పదకొండు జిల్లాల రైతులకు మాత్రమే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాల రైతులందరికీ కాదండి, కేవలం పదకొండు జిల్లాల్లోని రైతులకు మాత్రమే మనకు డబ్బులు అయితే వస్తుంది. మనకు ఆ ఏదైతే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, ఇలా కృష్ణా, గుంటూరు, ఇలా ఈ జిల్లాల్లో వారికి మాత్రమే మనకు పంట నష్టపరిహారం అయితే అందుతుంది. ఎందుకంటే ఇక్కడ భారీగా పంటలు అయితే నష్టపోవడం జరిగింది. ఇక ఆ నష్టపోయినటువంటి పంటలందరికీ కూడా, పంటలు నష్టపోయిన రైతులందరికీ కూడా వారు వేసినటువంటి పంటను బట్టి వారికి పదివేల రూపాయలు, ఎకరానికి పదివేల రూపాయల చొప్పున మనకు ఎన్ని ఎకరాలు నష్టపోయి ఉంటే అన్ని పదివేల రూపాయలను అయితే జమ చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క input subsidy డబ్బులు అయితే జమ అవుతుంది. ఒకవేళ మీరు ఇంకా ఎవరైనా సరే మీ యొక్క పంట అనేది నమోదు చేయించుకోకుండా ఉంటే మీరు నష్టపోయినటువంటి పంటను తప్పకుండా మీ వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు పంట నష్టపరిహారాన్ని అయితే మనకు అంచనా అయితే వేయించుకోండి, మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరూ కూడా మనకు మరొక పథకం కోసం అయితే ఎక్కువగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ ఖరీఫ్ సీజన్ కు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు ఈ యొక్క annadata sukibhava, pm kisan annadata sukibhava, pm Kisan పథకాల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక వారు ఎదురు చూసినట్టుగానే ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క ఈ నెల చివరి వారం లేకపోతే వచ్చే నెల గాంధీ జయంతి కానుకగా కన్నా మనకి ఈ డబ్బులను విడుదల చేయాలని cm Chandra Babu నాయుడు గారు అయితే నిర్ణయం తీసుకున్నారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క సహాయం అయితే అందుతుంది. ఇక గతంలో rythu bharosa pm Kisan డబ్బులు పొందుతున్న వారికి, అలాగే ఇప్పుడు కొత్తగా మనకు pm kisan మరియు ఈ annadata sukibhava పథకాలకు దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా మనకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో. ఇక ఆయన ఇచ్చిన ఆయన చెప్పినట్టుగానే హామీ ప్రకారమే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ పంట మనకు ఈ యొక్క annadata sukibhava పథకం ద్వారా, pm kisan పథకాల ద్వారా తొలి విడత annadata sukibhava పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున తొలి విడత ఏడు వేల రూపాయలు, pm kisan ద్వారా పదిహేడో విడత రెండు వేల రూపాయలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక అక్టోబర్లో తప్పకుండా ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఇప్పుడు మనకు ఈ ఇబ్బంది కానీ రాకుండా ఉంటే, అంటే ఈ విపత్తు ఈ వరదలు రాకుండా ఉంటే తప్పకుండా ఈ నెలలోనే మనకు ఈ యొక్క సహాయాన్ని అందించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఎట్టకేలకు మనకు వచ్చే నెలలో తప్పకుండా ఈ యొక్క annadata sukibhava pm kisan డబ్బులను అయితే ఒక్కొక్క రైతుకు కూడా తొమ్మిది వేల రూపాయలు తొలి విడత డబ్బులు అయితే విడుదల చేస్తారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు మనకి సిసిఆర్సి కార్డులకు దరఖాస్తు చేసుకుని ఈ సిసిఆర్సి కార్డులు పొందారో, అంటే మామూలు రైతుల భూములను కౌలుకు తీసుకుని సాగు చేసేటువంటి రైతులు, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పంట ఆ, సంబంధించి వారు ఆ, rythu bharosa అంటే గతంలో rythu bharosa, ఇప్పుడు annadata sukibhava pm kisan పథకాల ద్వారా సంవత్సరానికి వారికి కూడా ఇరవై వేల రూపాయలు అయితే అందిస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఒకవేళ ఇంకా ఎవరైనా సరే ఈ rythu bharosa annadata sukibhava pm kisan పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ తో సహాయంతో మీరు వెంటనే కూడా దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. మీరు చేసుకున్నటువంటి దరఖాస్తులను పరిశీలించి మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. ఇక దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవడమే కాకుండా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకున్న రైతులుంటే వెంటనే కూడా దరఖాస్తు చేసుకోండి. ఈ నెల చివరి వారంలో input subsidy అంటే పంట నష్టపరిహారం, ఇక వచ్చే నెల మొదటి వారంలో annadata sukibhava pm kisan పథకాల డబ్బులను అయితే జమ చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కీలక ప్రకటన చేస్తూ కూడా cm Chandra Babu Naidu గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మీరు మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.